Hi, welcome to Oneindia Telugu. I C C Champions ట్రోఫీలో భాగంగా పాకిస్థాన్తో జరిగిన తొలి సెమీ ఫైనల్లో ఇంగ్లాండ్ కెప్టెన్ Eoin Morgan అరుదైన ఘనతను సాధించాడు. ఈ మ్యాచ్లో తొలుత టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ ముప్పై ఎనిమిది ఓవర్లకు గాను నూట అరవై రెండు పరుగులు చేసింది. hasan ali బౌలింగ్లో sarfraz ahmed క్యాచ్ ఇచ్చి అవుట్ అయిన Eoin Morgan ముప్పై మూడు పరుగులు సాధించాడు. దీంతో అతను తన వన్డే కెరీర్లో ఐదు వేలకు పైగా పరుగులు సాధించిన ఆటగాళ్ల జాబితాలో నిలిచాడు. ఇంగ్లాండ్ తరపున ఐదు వేలకు పైగా పరుగులు చేసిన మూడో ఆటగాడిగా మోర్గాన్ నిలిచాడు. అంతకుముందు ఇయాన్ బెల్, కోలింగ్వుడ్ ఐదు వేలకు పైగా పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో ఉన్నారు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఈ రెండు జట్లు తలపడటం ఇదే తొలిసారి. ఇరు జట్లు ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీని గెలవలేదు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.